Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైనదైతే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్ లింక్ను క్లిక్ చేయగలరు. సో ఫ్రెండ్స్, తిరుపతి పరిసర ప్రాంతాల్లో మేము నవంబర్ 1, 2018న నాటువైద్యం క్యాంప్ నిర్వహిస్తున్నట్టుగా చాలా మంది తెలియజేయడం జరిగింది. చాలా మంది కూడా మమ్మల్ని కాంటాక్ట్ చేశారు. అపాయింట్మెంట్ తీసుకోవడం, ముందుగా రిజర్వేషన్ స్లాట్ బుక్ చేసుకోవడం కూడా జరుగుతుంది. సో చాలా మంది కూడా ఎదురు చూస్తుంది ఏంటంటే అడ్రస్ ఎక్కడ అనేది చాలా మంది ఎదురు చూస్తున్నారు. అయితే అడ్రస్ వివరాలన్నీ కూడా నేను ఈ వీడియోలో క్లియర్గా చెప్పబోతున్నాను. మళ్ళీ ఒకసారి అందరికీ క్లియర్గా చెప్తున్నాను, మీరు కనుక తిరుపతి పరిసర ప్రాంతాల్లో ఉండి మా ఛానల్ని కనుక మీరు రెగ్యులర్గా వాచ్ చేస్తూ మమ్మల్ని కనుక కలవాలి, సంప్రదించాలి, మీ సమస్యల గురించి చెప్పుకోవాలి అనుకుంటే కనుక ముందుగా మమ్మల్ని సంప్రదించి మీకు సంబంధించినటువంటి సలహాలని, సూచనలు పొందడమే కాకుండా నేరుగా డాక్టర్ గారిని కూడా కలిసి వారి యొక్క సలహాలని కూడా మీరు పొందవచ్చును. వీరు Dr.T.Narsaiah గారు ఆయుర్వేద వైద్య నిపుణులు, దాదాపు 40 సంవత్సరాలుగా ఆయుర్వేదంలో నిష్ణాతులై ఉన్నారు. వీరు ఎన్నో రకాలైన మొండి వ్యాధులకు, దీర్ఘకాలిక వ్యాధులకు చక్కని పరిష్కారాన్ని అందించారు. అంతేకాకుండా ప్రస్తుతం కూడా ఎంతో మందికి లైంగిక సమస్యల నుంచి కూడా మంచి పరిష్కారాన్ని అందిస్తూ ఉన్నారు. అయితే మీరు కనుక వీరిని సంప్రదించి మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా, లైంగిక సమస్యలు కానీ వేరే ఏ ఇతర సమస్యలు ఉన్నా సరే నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించవచ్చును. సో దీని గురించి మీకు మా యొక్క అడ్రస్ని క్లియర్గా ఇస్తున్నాము. ఈ అడ్రస్ అనేది తిరుపతిలో Chalapathi towers, Haritha apartments, near Ramanuja circle, Tirupati. ఇది ప్రజెంట్గా మేము విజిట్ చేసేటటువంటి అడ్రస్. ఇది మేము కేవలం నవంబర్ 1 ఉదయము 7 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు మాత్రమే విజిట్ చేయడం అనేది జరుగుతుంది. సో ఈ సమయంలో కనుక మీరు నేరుగా వచ్చి మమ్మల్ని కలవాలనుకుంటే కనుక ముందుగా అపాయింట్మెంట్ తీసుకొని లేదా మాకు కాల్ చేసి మీ వివరాలన్నీ తెలియజేస్తే కనుక మేము నేరుగా మీ దగ్గరికి మెడిసిన్ తీసుకొని రావడం జరుగుతుంది. సో తిరుపతిలో మీరు డాక్టర్ గారిని సంప్రదించి మీ సమస్యలు చెప్పుకొని ఆ మెడిసిన్ ఎలా వాడాలి, ఏమేమి తినాలి, పథ్యం ఏంటి, అవన్నీ కూడా మీరు పూర్తిగా తెలుసుకోవచ్చును. సో అందుకనే మీకు ఒకవేళ కనుక కంపల్సరీ కలుస్తాము, మీట్ అవుతాము అని అనుకుంటే కనుక మమ్మల్ని నేరుగా సంప్రదించండి. మా యొక్క మొబైల్ నెంబర్ 9177351369. కేవలం ఈ నెంబర్కి మాత్రమే మీరు కాల్ చేసి అపాయింట్మెంట్ని బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆ రోజు మేము క్యాంప్ నిర్వహించే రోజు కేవలం ఈ ఒక్క నెంబర్ మాత్రమే అవైలబుల్గా ఉంటుంది. ప్రజెంట్గా ఆ ఒక్క రోజు మాత్రం వేరే నెంబర్స్ మేము అటెంప్ట్ చేయము. ఎందుకంటే వేరే వాళ్ళకి ఇబ్బంది కలగొద్దు. తిరుపతికి వచ్చే వాళ్ళకు కేవలం అటెంప్ట్ చేయాలనే ఉద్దేశంతో ఈ నెంబర్ని మాత్రమే మేము ఆ ఒక్కరోజు ఆన్లో ఉంచుతాం. కాబట్టి మీరు రావాలి అనుకుంటే కనుక ముందుగా మాకు కాల్ చేయండి. మేము ఏ ఇన్ఫర్మేషన్ అయినా మీ అపాయింట్మెంట్ టైమింగ్ కానివ్వండి అన్నీ కూడా మీకు క్లియర్గా పంపించడం జరుగుతుంది. అదేవిధంగా మీ సమస్యను ముందుగానే చెప్పినట్లయితే కనుక మీకు సరిపడా మెడిసిన్, దానికి కావాల్సిన ఎంత కాస్ట్ అవుతుంది, దాన్ని ఎలా ఏంటి అనేది కూడా మేము క్లియర్గా చెప్పడం జరుగుతుంది.
ఇప్పటికే చాలా స్లాట్స్ కూడా బుక్ అవ్వడం జరిగింది. ఇంకా కొద్ది సమయం మాత్రమే ఉంది. ఆ సమయంలో కనుక ఎవరైతే ముందుగా కాల్ చేసి మమ్మల్ని అపాయింట్మెంట్ తీసుకుంటారో వాళ్ళకి మాత్రమే సంప్రదిస్తాము మేము. మిగతా అంటే అపాయింట్మెంట్ లేకుండా నేరుగా వచ్చే వాళ్ళు మాత్రం దయచేసి మేము ఎలాంటి ప్రిఫరెన్స్ కూడా ఇవ్వము, ఎందుకంటే అపాయింట్మెంట్ తీసుకున్న వాళ్ళని ఇబ్బంది పెట్టదనే ఉద్దేశం గురించి. సో ఫ్రెండ్స్, ఈ విషయాన్ని మీరు ఒకవేళ కనుక గమనించి మీరు నేరుగా మా వద్దకు రావాలనుకుంటే అడ్వాన్స్గా ఒక 200 రూపీస్ మాకు ట్రాన్స్ఫర్ చేయాల్సి ఉంటుంది. ఆ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు కాల్ చేశాక చెప్తాం. ఇది కూడా కేవలం అడ్వాన్స్ బుకింగ్ గురించి మాత్రమే, ఎందుకంటే మాకు కొన్ని వందల కాల్స్ వస్తున్నాయి, మేము వస్తాం మేము వస్తాం అని, కానీ ఖచ్చితంగా ఎంతమంది వస్తారో తెలియదు. కాబట్టి ఈ అడ్వాన్స్ ఎవరైతే పే చేస్తారో వాళ్ళు ఖచ్చితంగా వస్తారని మేము కూడా కాన్ఫిడెంట్గా ఉంటాం. వారి గురించి మెడిసిన్ కూడా తీసుకురావడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ ఫీ, అంతేకాకుండా మీ మెడిసిన్ కాస్ట్లో కూడా ఈ ఫీని కూడా మేము డిటెక్ట్ చేయడం జరుగుతుందని కూడా చెప్పడం జరిగింది. సో కేవలం మేము రేపటి వరకు మాత్రమే, అంటే 30 తారీఖు వరకు మాత్రమే మేము ఈ అడ్వాన్స్ బుకింగ్స్ అనేది, స్లాట్ బుకింగ్స్ అనేది మేము యాక్సెప్ట్ చేస్తాము. తర్వాత మేము తిరుపతి బయలుదేరిన తర్వాత ఎలాంటి బుకింగ్స్ కానీ ఏవి కూడా మేము యాక్సెప్ట్ చేయడం అనేది జరుగుతుంది. సో దయచేసి అందరూ గుర్తుపెట్టుకోండి, మీరు కనుక కలవాలి అనుకుంటే కనుక కేవలం 200 రూపీస్ పే చేసి మీరు వచ్చి సలహాలు సూచనలు పొందొచ్చు. మెడిసిన్ కావాలనుకుంటే ముందుగానే చెప్తే కనుక మేము ఆర్డర్ ద్వారా తీసుకొని రావడం అనేది జరుగుతుంది. సో ఇప్పటికే చాలా కూడా బుక్ అయ్యాయి. సో ఫ్రెండ్స్, మీరు ఒకవేళ లేట్ చేయకుండా తొందరగా బుక్ చేసుకోండి. డాక్టర్ గారి సలహాలు సూచనల్ని మీరు పాటించండి, తప్పకుండా మంచి ప్రాబ్లమ్స్ అన్నింటినీ కూడా మీరు సాల్వ్ చేసుకోవచ్చును. అంతేకాకుండా తర్వాత కూడా మేము మీకు టచ్లో ఉంటాము. ఈ మధ్య కాలంలో కూడా చాలా మంది కూడా మమ్మల్ని అడగడం జరుగుతుంది. వేరే ప్లేస్లో కూడా నెక్స్ట్ హైదరాబాద్లో పెట్టాలని ప్లానింగ్లో కూడా ఉన్నాము. సో ఇది మంచి సక్సెస్ అయితే కనుక తప్పకుండా అక్కడ కూడా మంచి ప్లానింగ్ చేద్దామని ఆలోచనలో ఉన్నాము. సో ఫ్రెండ్స్, మీరు కనుక ఒకవేళ అక్కడ కాకుండా నేరుగా వేరే ప్రాంతాల్లో ఉండి మమ్మల్ని నేరుగా సంప్రదించాలి అనుకుంటే కనుక మా యొక్క address Dr.T.Narsaiah, RAMU CLINIC, opposite Anitha Hospital, HUZURABAD road, Parakala, Warangal district, pin code 506164. And మా మొబైల్ నెంబర్స్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని సూచనలు కూడా పొందవచ్చును. సో ఫ్రెండ్స్, మీ సహాయ సహకారాలతోటే మీ క్యాంప్ నిర్వహించడం అనేది జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా మాకు ఎంతగానో సపోర్ట్ చేస్తున్నారు, మమ్మల్ని చాలా నమ్ముతున్నారు కూడా. మీ నమ్మకాన్ని మేము వమ్ము చేయకుండా మాకు కూడా సాధ్యమైనంత వరకు మా శక్తి వంచనకు మించి కూడా మేము వర్క్ చేస్తున్నాము. అందరికీ చాలా జెన్యున్గా మెడిసిన్ పంపిస్తున్నాము. సాధ్యమైనంత వరకు అన్నిటిని కూడా మీరు అంటే కాల్స్ అన్నింటిని కూడా అటెంప్ట్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాం. కొన్ని కొన్ని సందర్భాల్లో బిజీగా ఉంటే కొన్ని సందర్భాలు కలవకపోవచ్చు, కానీ మీరు ట్రై చేయండి. తప్పకుండా మా కాల్స్ అనేది మీకు కనెక్ట్ అవుతూ ఉంటే చాలా మంది కూడా ట్రై చేస్తున్నారు, కనెక్ట్ అవుతుంది కూడా. సో ఫ్రెండ్స్, మీ సహాయాన్ని నాకు ఎంతగానో అవసరం, ఎందుకంటే మీ సహాయ సహకారాలు లేకుండా మేము ఇంత స్టేజ్కి మేము ఎదగకపోదుము. అంతేకాకుండా మేము ఇప్పటికీ దాదాపు 1,35,000 మంది యొక్క ఆదరాభిమానాలను పొందడం జరిగింది. కోట్ల మంది యొక్క వ్యూవర్స్ని కూడా మేము వీక్షించడం అనేది జరుగుతుంది. సో వారందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మేము మరింత ముందుకు వెళ్తూ ఎంతోమంది యొక్క మేలు చేయాలని, వారి ఆరోగ్యాలని బాగు చేయాలని మీరు కూడా అందరూ మనస్ఫూర్తిగా కోరుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.